ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఐదు శాతం ఐఆర్, సహకార సంఘాలు, వర్సిటీల్లో బోధనేతర సిబ్బందికి వర్తింపు. ప్రభుత్వ రంగ సంస్థలు, సహకార సంఘాలు, విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనేతర సిబ్బందికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వీరికి ఐదు శాతం మధ్యంతర భృతిని ప్రకటించింది. ప్రభుత్వం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు ఇందుకు సంబంధించిన ఉత్తర్వులను శుక్రవారం విడుదల చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు సమానంగా దీనికి వర్తింపజేస్తున్నామని, మూల వేతనంలో ఐదు శాతం ఐఆర్ సమానంగా దీనిని వర్తింపజేస్తున్నామని, మూల వేతనంలో ఐదు శాతం ఐఆర్ ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గతంలో ప్రభుత్వ ఉద్యోగుల మాదిరి పే స్కేల్ పొందని వారికి ఐఆర్ వర్తిస్తుందని తెలిసింది. కాగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఐఆర్ ఐదు శాతం మించకుండా చూడాలని సూచించింది. ఆర్థిక పరిస్థితి బాగాలేని సంస్థలు మాత్రం ఐదు శాతం కంటే తక్కువ ఐఆర్ ఇవ్వడానికి వెసులుబాటు కల్పించింది. ప్రభుత్వ ఫార్ములా ప్రకారం కరువు భత్యం, ఇతర అలవెన్సులు చెల్లించి ఉండాలని పేర్కొంది. ఈ ఐఆర్కు రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపై అదనపు భారం పడకుండా ఆయా సంస్థలు అంతర్గత వనరులను సమీకరించుకొని అమలు చేయాలని పేర్కొన్నారు. యూనివర్సిటీల్లోని పదవీ విరమణ చేసిన బోధనేతర సిబ్బందికి కూడా ఇది వర్తిస్తుందని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.